పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలి అని డిమాండ్ చేస్తూ వికారాబాద్ జిల్లా కేంద్రంలో విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. Telangana private degree management association ఆధ్వర్యంలో విద్యార్థులు పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీవో కార్యాలయానికి చేరుకుని మెమరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ బీసీ కమిషన్ సభ్యులు ఎన్ శుభప్రద్ పాటిల్, బీజేపీ దిశ కమిటీ సభ్యుడు వడ్ల నందు, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు చరణ్ రెడ్డి పాల్గొన్నారు. స్కాలర్షిప్లు ప్రభుత్వ భిక్షలు కావని, అవి విద్యార్థుల హక్కు అంటూ విద్యార్థులు నినాదాలు చేస్తూ ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వం హామీలు ఇచ్చి ఆలస్యం చేయడం తగదని, డిమాండ్లు నెరవేర్చే వరకు తమ పోరాటం కొనసాగుతుంది అని నాయకులు స్పష్టం చేశారు.
వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే We want justice. We want justice. We want justice.
విడుదల చేయాలి స్కాలర్షిప్ల ఫీజు రింబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ల ఫీజు రింబర్స్మెంట్ వెంటనే. న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ల ఫీజు రింబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ల fee reimbursement.
We want justice. We want justice. Pending లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే.
ఈరోజు ఉన్నత విద్యా సంస్థల అసోసియేషన్ ఈరోజు అయితే ఈరోజు నిరవధిక ఈరోజు నుంచి నిరవధిక సమ్మెకు లేదంటే బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకు అంటే దీనికి గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వాలు ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఎనిమిది వేల రెండు వందల కోట్లకు పైగా విడుదల చేయడం లేదు. దీనివల్ల విద్యార్థులు అదేవిధంగా మేనేజ్మెంట్లు కానీ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. విద్యార్థులేమో సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు, కాలేజీలు ఏమో మాకు జీతాలు ఎట్లా ఇవ్వాలి, మా పరిస్థితి ఏమో బాగాలేదు, ఎన్ని రోజులు జీతాలు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ప్రభుత్వం స్కాలర్షిప్లు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ ఉన్నత విద్యా సంస్థల అసోసియేషన్ ఏదైతే బంద్ పిలుపడం జరిగిందో దానికి ఎస్ఎఫ్ఐ పరంగా ఈరోజు పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము ఈరోజు మాట్లాడే చెప్పేది ఏంటంటే, ప్రభుత్వానికి హెచ్చరించేది ఏంటంటే, వెంటనే ఏదైతే పెండింగ్లో ఎనిమిది వేల రెండు వందల కోట్లకు పైగా ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేసి విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం ఏమంటుందంటే డబ్బులు లేదంటుంది. వేరే ఏదైతే వేరే పనులకు లేదంటే కాంట్రాక్టులకు ఇంకో పనికో ఇంకో పనికో డబ్బులు ఉన్నాయి, కానీ విద్యార్థులు సమస్య అనేసరికి ప్రభుత్వం డబ్బులు లేదు అనే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఇప్పటి వరకు దేశంలో ఎక్కడ కూడా డబ్బులు లేవని లేదంటే ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాలేదని విద్యా సంస్థలు బంద్ చేసిన పరిస్థితి దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో రాలేదు. కానీ అది ఇప్పుడు భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలోనే ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాలేదని చెప్పేసి ఈరోజు మేనేజ్మెంట్ కాలేజీ యొక్క సంస్థలే బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. అంటే ఇది ఎంత హేయమైన చర్యను ప్రభుత్వాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈరోజు మేము ఎస్ఎఫ్ఐగా తెలియజేసిందంటే రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, కానీ ఎప్పుడు ఎవరిని కలవడానికి టైం లేదు, ఎవరు మాట్లాడరు, ఎప్పుడు విద్యాశాఖ గురించి సమీక్ష చేయరు. కాబట్టి విద్యార్థుల సమస్య పరిష్కారం చేయాలంటే మొట్టమొదటిసారిగా విద్యాశాఖ మంత్రిని కేటాయి కేటాయించాలి. అదేవిధంగా ఏదైతే ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు మేము ఎస్ఎఫ్ఐగా విద్యార్థుల తరపున మేనేజ్మెంట్ తరపున నుంచి మేము పిలుపునివ్వడం జరిగింది. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది.
నమస్కారం, నేను ఏబీవీ కార్యకర్తని. ఈరోజు రాష్ట్రవ్యాప్తంగా పిలుపు పిలుపు మేరకి ఈరోజు డిగ్రీ కళాశాల డిగ్రీ కళాశాల పిలుపు మేరకి రాష్ట్రవ్యాప్తంగా డిగ్రీ కళాశాల పిలుపు మేరకి అందరం ఈరోజు ఆర్డీ ఆఫీస్ని ముట్టడించడం జరిగింది. గత ఐదేళ్లుగా ఈ ప్రభుత్వం నుంచి స్కాలర్షిప్లు పడకపోవడం దురదృష్ట దురదృష్టకరంగా భావిస్తున్నాం. ఐదేళ్ల నుంచి ఒక్క రూపాయి స్కాలర్షిప్ కూడా విద్యార్థులు పడలేదు. నవ్వుకునే విషయం ఏంటంటే ఇది ప్రభుత్వంలో ఈ రేవంత్ రెడ్డి చేసిన పని ఏంటంటే మూసీ నదిలో చెత్త క్లీన్ చేయడానికి ఎన్నో వేల కోట్లు విడుదల చేసిండు. కానీ కళ్ళ ముందున్న విద్యార్థులు ఒక్కరు కూడా కనిపించట్లేదు. ఎంతో మంది విద్యార్థులు ఈరోజు స్కాలర్షిప్ పడక రోడ్ల మీద పడి తిరుగుతున్నారు. Thank you.
మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా మేము విద్యార్థులము మరియు అధ్యాపకులందరం కలిసి ఈరోజు ర్యాలీగా వస్తూ మరి ఆర్డీఓ గారికి మెమోరాండం ఇచ్చి మా యొక్క సమస్యలను, మా యొక్క బాధలను అర్థం చేసుకోవాలని చెప్పి మేము వాళ్ళను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సార్, మేము చాలామంది మరి ప్రైవేట్ కాలేజీల పైన ఆధారపడి ఉన్నారు. చాలామంది విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ చేయలేకపోతున్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఎన్నో రంగాలకు మీరు మళ్లించేటటువంటి ఆ ఫండ్స్ మొత్తాన్ని కూడా ఇక్కడ విద్యా వ్యవస్థ కూడా మళ్లించి విద్యార్థులకు అందరికీ న్యాయం చేసే విధంగా, సంస్థలందరికీ కూడా న్యాయం చేసే విధంగా చేస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్. మా బాధను మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలని చెప్పి ఆశిస్తూ మరి తెలంగాణ అసోసియేషన్ వారి పిలుపు మేరకు రేపటి నుంచి మేము కాలేజీలు నిరవధికంగా బంద్ చేస్తూ మరి ప్రభుత్వం నుంచి వచ్చే సానుకూలమైనటువంటి విధానం ద్వారా తర్వాత మేము కాలేజీని నడిపిస్తామని చెప్పి ఆశిస్తూ చెప్తూ ఇంతతో.
ఈరోజు ఫీజు రియంబర్స్మెంటు మరియు స్కాలర్షిప్ పెండింగ్ విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీల యాజమాన్యం తీసుకున్నటువంటి చర్యకు గాను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పాటిస్తూ దానికి సంఘీభావంగా వికారాబాద్ జిల్లా నుంచి వికారాబాద్ ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలు, అదేవిధంగా ఫార్మసీ కళాశాలలు, పీజీ కళాశాలల నుంచి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు ఇచ్చినటువంటి పన్నెండు వందల టోకన్లను మరి అదేవిధంగా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు వీళ్ళకి ఈ సంవత్సరం బకాయిలు కూడా ఖచ్చితంగా చెల్లిస్తేనే వాళ్ళ భవిష్యత్తుకు మనం బాటలు చూపిన వాళ్ళం అవుతాం. తెచ్చిన తెలంగాణ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రెండు సంవత్సరాలు బకాయిస్తే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు దఫాలుగా రెండు సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వికారాబాద్ జిల్లా నుంచే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఢిల్లీకి సంచులు మోస్తున్నారు, ఈ పిల్లల జీవితాలు ఏమైపోవాలి, వీళ్ళకి నియామకాలు ఇస్తలేరు, గ్రూప్ వన్ రద్దు చేస్తున్నారు. గత ప్రభుత్వం మీద దొబ్బిన మీరు ఇప్పుడు కూడా మీరు అదే విధంగా చేస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీళ్ళకు ఫీజు రింబర్స్మెంట్ అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలు రాని ఎడల ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే నేపాల్లో ఏ ప్రభుత్వం పైన దాడి చేసిందో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సెక్రటరియట్ పైన ఖచ్చితంగా వికారాబాద్ తరఫున మేము దాడి చేయబోతాం. ఖచ్చితంగా మీరందరూ కూడా కాంగ్రెస్ నాయకులారా గుర్తుంచుకోవాలి. డిప్యూటీ సీఎం అదేవిధంగా ఫైనాన్స్ కమిషన్ ఫైనాన్స్ సంబంధించిన సెక్రటరీ గారు అందరూ కూడా అర్ధరాత్రి కూర్చొని మేమంతా ఏదో విధంగా మీకు అన్ని మాయమాటలు చెప్పి కాలేజీ యాజమాన్యాన్ని అప్పుల పాలవుతుంటే వాళ్ళు ఏండ్లకేండ్లు ఊరేసుకున్నటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో కాలేజీ యాజమాన్యంకి వస్తుంది. ఒకవైపు పత్రికల వాళ్ళ భయం, ఇంకోవైపు సమాజం భయం, ఇంకోవైపు పేద రైతుల వాళ్ళ పిల్లలకు యాజమాన్యాలు వేధిస్తున్నాయని ఒక రకంగా వాళ్ళ పైన కేసులు పెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. ఈ రకంగా ప్రభుత్వాలు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, అక్షరం అనేది అంతరిక్షంలో దాగి ఉన్నది. పేదలు కనీసం అక్షరం చదువుకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి తెచ్చుకున్న తెలంగాణలో ఇవ్వడం లేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తక్షణమే మీరు ఏ విధంగా అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వేల కోట్ల కాంట్రాక్టర్లు ఇస్తున్నారు, కానీ మాకున్నటువంటి రెండు వేల ఎనిమిది వందలు సుమారుగా అంతకుముందు పన్నెండు వందల కోట్లు ఇచ్చినటువంటి టోకన్లను తక్షణమే విడుదల చేయాలని బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. మనమందరం కొట్లాడితే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మీరు చిన్నగా ఉండొచ్చు కానీ మీలాంటి యువతనే వికారాబాద్లో మీలాంటి యువత, అదేవిధంగా ఉన్నటువంటి మీ కాలేజ్ మేనేజ్మెంట్లు, లెక్చరర్లు అందరం కూడా పోరాటం చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈరోజు తెలంగాణలో విద్యార్థులు మళ్ళా రోడ్ల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ముఖ్యంగా వాళ్ళు చాలా హామీలు ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. అందులో విద్యార్థులకు సంబంధించి మీరందరూ కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండినరా యువత అందరు నిండిరుగా? మీ అందరికీ స్కూటీలు వచ్చినాయా? మళ్ళీ మీ అందరు కూడా స్కూటీలు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు. అడగాలనా లేదా మనం? అదేవిధంగా విద్యార్థులందరికీ ప్రతి ఒక్క విద్యార్థికి ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు. అంటే ఏటీఎం కార్డు ఎట్లుంటుందో అట్లా ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? ఇచ్చిండా తమ్మే?
అట్లాంటి పరిస్థితిలో ఉన్నది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇంకొకటి ఏం చెప్పిండంటే, ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్, ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ చెందినట్టు బకాయిలను ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రం నుండి విడిపోయిన తర్వాత గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి బకాయిలు రెండు వేల కోట్లు చెల్లించింది. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇరవై వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించింది. మనకే తెలుసు, ఎలక్షన్ అంతా కూడా డిసెంబర్లో ఎన్నికలు జరిగినాయి. ఫిబ్రవరి మార్చిలో చెల్లించాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు ప్రభుత్వం మారింది. మారిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండంటే, ఒక్క సంవత్సరం బకాయి పెడితే టీఆర్ఎస్ ప్రభుత్వం, ఈయన ఏం చెప్పిండంటే నేను గ్రీన్ ఛానల్ ద్వారా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తా అని చెప్పిండు. ఇచ్చిండా? ఇప్పుడు విద్యార్థులంతా మళ్ళీ రోడ్ల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి. మీరంతా కూడా రైతు కుటుంబాలు అంతేనా? రైతులంతా ఏడున్నారు? పంట పొలాలు ఉన్నారా? ఈరోజు ఎరువుల కోసం, ఒక సంచి ఎరువు కోసం, ఎండైనా వానైనా ఎరువుల కోసం గ్రోమార్ల ముంగల, సొసైటీల ముంగల మన తల్లిదండ్రులంతా కూడా ఈరోజు దీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా, నువ్వు వికారాబాద్ జిల్లా నుండి ఏ గెలిచేటప్పుడేమో నేను వికారాబాద్ జిల్లా అని చెప్పుకున్నాడు. ఈరోజు గెలిచిన తర్వాత మీరందరూ కూడా చూడండి, రేవంత్ రెడ్డి గారు ఒక్క సందర్భంలో కూడా నేను వికారాబాద్ జిల్లా అంటలేడు. నేను మా గారు పాలమూరు బిడ్డను, పాలమూరు బిడ్డను అంటున్నాడు. నువ్వు పాలమూరు బిడ్డవో ఏందో కానీ నువ్వు ముఖ్యమంత్రి అయినావు. మా ఈరోజు మా కొడంగలు, బొమ్రాస్పేట, దౌలతాబాదు ఇవన్నీ కూడా వికారాబాద్ జిల్లాలు ఉన్నాయి. నిన్ను ముఖ్యమంత్రి చేసింది మా జిల్లా వాసులు. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు చెప్పినటువంటి హామీలు నెరవేర్చకుండా ఫీజు రియంబర్స్మెంట్లు, ఈ కాలేజ్ మేనేజ్మెంట్లు, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం మీద నడిచిందంటే వికారాబాద్లో కాలేజ్ మేనేజ్మెంట్లు, ఈ లెక్చరర్స్, విద్యార్థులంతా కూడా మనమందరం పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వికారాబాద్లో యువత నడుము బిగిస్తే మెడలు వంచిన ఆ రోజు ఉన్నటువంటి మంత్రులను, ముఖ్యమంత్రులను ఈ రోజు కూడా చెప్తున్నాం, నువ్వు వెంటనే తక్షణమే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలి. విద్యార్థులకు నువ్వు ఇస్తానటువంటి స్కూటీలు ఇవ్వాలి. విద్యార్థులందరూ కూడా ఐదు లక్షల భరోసా కార్డు ఇవ్వాలి. నువ్వు చాలా చెప్పినావు, హామీలు చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై ఉన్నాయి, నువ్వు ఎక్కడ కూడా నెరవేరుస్తలేవు. ఈరోజు ఎవరికి చెల్లిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు? రెండున్నర లక్షల కోట్ల అప్పు చేసిండు తెలంగాణ ఈయన వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల్లో. ఈరోజు అవన్నీ కూడా ఎవరికి చెల్లిస్తుండంటే ఆయన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కంపెనీకి చెల్లిస్తున్నాడు, మెగా ఇంజనీరింగ్ కంపెనీకి చెల్లిస్తున్నాడు. కానీ విద్యార్థులు మీ మీ ఫీజులు మాత్రం చెల్లిస్తలేడు. కాబట్టి మనమందరం కూడా ఈ నుంచి హెచ్చరించాలి రేవంత్ రెడ్డి గారికి. మీ అందరినీ కూడా కోరుతున్నా, తెలంగాణ ఉద్యమంలో కూడా విద్యతో పాటు మనం పోరాడి తెలంగాణ సాధించుకున్నాం. మీ హక్కుల కోసం, ఈరోజు మీకు జరుగుతున్న అన్యాయం కోసం మేమందరం మీతో ఉంటాం. తప్పకుండా బీఆర్ఎస్ పక్షాన మీ అందరు కూడా హామీ ఇస్తున్నా, మీరు ఏ పోరాటం తీసుకున్నా మీతోనే వస్తాం. మీ కాలేజ్ మేనేజ్మెంట్ అంతా కూడా మాతో తెలంగాణ ఉద్యమంలో ఉన్నోళ్ళే కాబట్టి ఈరోజు మేము ఇక్కడ వచ్చినాం. హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ఇంకో ర్యాలీ వెళ్తున్నది. అన్ని ఈరోజు ప్రతి ఒక్క చోట ధర్నాలే. అంగన్వాడీ కార్యకర్తలంతా పోయి రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడించారు కొడంగల్లో. ఈరోజు అట్లాంటి దుస్థితి ఈరోజు తెలంగాణలో ఉంది.
కాబట్టి ఈ రేవంత్ రెడ్డి గారు ఇంకోరు చెప్పారు, మీరు అంతా చదువుకున్నది ఉద్యోగాల కోసమే కదా. ఏం చెప్పిండు? ప్రియాంక గాంధీని, రాహుల్ గాంధీని తీసుకొని వచ్చిండు. వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఒక్క సంవత్సరంలో నియమిస్తా అన్నాడు. ఇచ్చిండు రెండు లక్షల ఉద్యోగాలు? ఇవ్వలేడు. గతంలో ఎగ్జామ్లు పెట్టినటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎగ్జామ్లు పెట్టినటువంటి అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చి మొత్తం కూడా నేనే ఇచ్చిన అంటున్నాడు. కాబట్టి ఇవన్నిటికి వ్యతిరేకంగా విద్యార్థులంతా నడుము బిగించాలి. మీకోసం ఏది ఉన్నా కానీ తప్పకుండా ముందు వరుసలో మేముంటాం, ఏ పోరాటానికైనా కానీ మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కళాశాల యాజమాన్యానికి, ఇక్కడ పాల్గొంటున్న.